హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని మీరు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి మీకు అంతా శుభం జరుగుతుంది. లేదంటే చాలా నష్టపోవాల్సి ఉన్నటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించలేదు. అలాగే మార్చి ఒకటి తర్వాత మీరు అతిపెద్ద ఐదు రకాలైనటువంటి శుభవార్తలు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడూ ఊహించని మార్పు అనేది జరుగుతుంది. అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటటువంటి విషయము మీకు పూర్తిగా తెలుస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతిగా శనిదేవుడు ఉన్నాడు. ఈ రాశి వాళ్ళను మనసు ఏమిటంటే స్థిరత్వముగా అసలు ఉండదు. ఆనందంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏమిటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా అందముగా ఉంటారు. అందముగా ఉండటం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందముగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించే అంతగా ఉంటారు. ఈ కుంభరాశి వారు మంచి స్నేహితుల్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేది బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడరు. ఈ కుంభరాశి వారు క్రమశిక్షణను కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వాళ్ళకి దయ, క్షమాగుణము, దానగుణము, అలాగే ఎవరినైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటటువంటి మనస్తత్వం కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటటువంటి మనస్తత్వం కలిగిన వారే ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాట ఇక ఆ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోరు.
అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పని చేయడానికి బాగా కష్టపడే మనస్తత్వము కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చును. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అసలు వెనకాడరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందు ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువ. పన్నెండు రాశుల్లోకెల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అని అంటే అదే కుంభరాశి మాత్రమే. ఈ ఒక్క గుణము వల్ల వీళ్ళు ఏమిటంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే వాటిని వదిలేసి పారిపోయేటటువంటి రకం కాదు. ఎదురుగా నుంచి నువ్వా నేనా అని తేల్చుకునేటటువంటి రకము అన్ కాబట్టి వీళ్ళు స్నేహితులకైనాను వాళ్ళకైనా వీళ్ళకైనా బంధువులకైనా ఏ కొంచెం పరిచయము ఉన్న వ్యక్తులైనా సరే వాళ్ళు కష్టాల్లో ఉంటే వారికి వీళ్ళు అంటే వెన్నుపూసలాగా నిలబడి ఉంటారు. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టం అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని చెప్పుకోవచ్చు. వీళ్లకు బాగా కలిసి వచ్చేటటువంటి వారము శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు వచ్చినప్పటి నుండి వీళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఈ మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లనే ఈ మధ్య జీవితంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటితో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోయినవి అని చెప్పుకోవచ్చును. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ దయ అనేది కలిగింది. కొన్ని పనులు ఏమిటంటే అసలు మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందులకు గురి చేసేటటువంటి సమయంలో అంటే కొంచెం ఏమరిపాటులో కనురెప్పపాటులో కనురెప్ప కొట్టేటటువంటి కాలంలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి అవ్వచ్చు. అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇట్లా ప్రతిదీ కూడా ఏమిటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏమిటంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీపై ఉంది. ఆ దేవతని మీరు ఎలా గుర్తించాలి, అసలు ఆ దేవత ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరి ఎవరో కాదు, మీ యొక్క కులదైవము, మీ ఇంటి కులదైవము వల్లనే మీకు జీవితంలో ఎన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలామందికి కూడా ఏమాత్రము ఇంటి యొక్క కులదైవము అస్సలు తెలియదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకు చాలా చక్కగా తెలుసు. అంటే ఊర్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగటం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా బంధువుల్లో కానీ అడిగి తెలుసుకోవడం, ఇట్లా ఎవరికైనా సరే కుల దైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ప్ర ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఏమిటంటే సిటీస్లో అంటే చాలా దూరంగా ఉండటం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ దేవతలు మీరు తెలుసుకుని ఆరాధించడం వలన మీ జీవితంలో మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాశులన్నిటిలోకెల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోతున్నారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటి అంటే తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటపడుతున్నాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని గమనించాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోకపోతే మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి అనర్థాలు అనర్థాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎందుకు మనకే ఇప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనలో పడుతూ ఉంటాము. అలాగే మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి. మీ కులదైవం ఎవరిని ఇంట్లోనే పూజ చేసుకోవడం వల్ల ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహము అంటే ఏదైనా గుడి దగ్గరకు వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించి అయినా సరే పూజలు చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం, అలా కూడా కుదరదు అని అనుకుంటే మాత్రం నిత్యము మనసులోనైనా సరే ఆ దేవుని స్మరించుకుంటూ ఉండటం వలన చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీ కులదేవతలు మీరు నిత్యము కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వలన మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతూ ఉంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సినటువంటి ఇంకొక పని ఏమిటి అంటే మీ కులదైవము గురించి పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో మాట్లాడి ఆ కులదేవత గుడికి వెళ్ళడం కానీ లేకపోతే మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడున్నా ఉండండి, పల్లెటూరులో అయినా కావచ్చు, సిటీస్లో అయినా కావచ్చు, ఎక్కడున్నా సరే ఏమీ కాదు. మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏం చేయలేము. చాలామంది పట్టించుకోరు.
ఏముందిలే, ఇవన్నీ వెనకటి రోజులు ఇప్పటికీ కూడా ఎలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చాలా తేలిగ్గా తీసుకుంటారు. ఎందుకంటే జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివి రకరకాలు మన తప్పు ఏమీ లేకపోయినా సరే మన వెంట పడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటి నుంచి పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదము అలాగే కులదేవత యొక్క అనుగ్రహము మీకు తప్పనిసరిగా కావాలి. కాబట్టి మొదట మీరు చేయాల్సిన పని ఏమిటంటే ముందు మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు తెలుసుకుని, అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, లేదా మీ ఊరు పెద్దవాళ్ళను అడగటం, లేదా మీకు సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకుని మీ కుల దేవత గుడికి వెళ్ళి పూజ చేయడం, అలాగే కొబ్బరికాయ కొట్టడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం లాంటివి చేయాలి. అయితే ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారాధన చేయడం మీకు కుదిరినప్పుడు మనసులో ఆమెను తలుసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు ఎక్కువ శాతం పక్క వాళ్ళని కూడా నమ్మేస్తూ ఉంటారు. వెంటనే ఆ పని మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్కనే ఉండి అది ఇది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అంటే పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. దాని వలన మీకు ఎక్కువగా నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీ మనస్సాక్షిని నమ్ముకోండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మొద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలను మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులను లేదా మీ భార్య లేదా మీ భర్త, పిల్లలకు ఇలా వీళ్ళని నమ్మడం వలన మీకు సమస్యలు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం, ఏమిటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి అని. ఒకటి పోయేసరికి మరొకటి సమస్యలు వస్తూనే ఉంటాయి. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏం పాపం చేశాము, ఒకటి కూడా సరిగ్గా ఉండదు. సంతోషంగా ఉండే వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రం మాకు మాత్రమే ఇట్లా ఎందుకు జరుగుతుంది? చాలామంది కూడా రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేకవి అనేవి మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ ఏంటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహాల దోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి.
కాబట్టి అలాంటివి పోవాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు మీరు ఈ పనిని చేయడం వలన మీకు వచ్చేటటువంటి సమస్యలు పూర్తిగా వందకి తొంభై తొమ్మిది శాతం పోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ దేవత మీకు సహాయం చేయాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తెలుసుకోవడం, మీరు పూజించకపోవడం వలన ఆ దేవత మీకు సహాయం చేయాలని అనుకున్నా మీకు పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడేటటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైనటువంటి వారు. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో మూలన కాకుండా గొప్పగా బ్రతకాలి, అందరిలోకెల్లా మేమే ముందు ఉండాలి అనేటటువంటి మనస్తత్వం కలవారు. దానికి తగినటువంటి కష్టం కూడా మీరు పడతారు. మీరు చాలా టాలెంట్ గలవారు. అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మధ్య వయసులో నుండి సంపాదించుకునే వాళ్ళు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, కుటుంబ సభ్యులు, ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళకి ఇంకా ఈ దేవత యొక్క అనుగ్రహం కూడా ఉండటం వల్ల ఇవి కా వీళ్ళు వెనక్కి తిరిగి చూసుకోవడం అనేది ఉండదు. మీరు ఏదో ఒకటి చేయాలి అనుకుంటారు, కానీ ఏదో ఒకటి అడ్డంకుల వల్ల చేయలేకపోతుంటారు. మీ జాతక పరంగా మీ పెద్దవాళ్ళని అడిగి చక్కగా చెబుతారు. అడిగితే చక్కగా చెబుతారు. వివరంగా కాసేపు కూర్చుని అయినా సరే మీ కులదేవత గురించి తెలుసుకుని, కనీసం కాసేపు కూర్చుని అయినా సరే మీ కులదేవత గురించి తెలుసుకుని, కనీసం అప్పుడప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోవడం వలన, చక్కగా పూజలు చేసుకోవడం వలన మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతకంలో సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లేదా పట్టించుకోకపోతే మీరు మాత్రం ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటటువంటి ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఏ రూపంలో తెలియజేస్తుంది. ముందు జాగ్రత్త కోసం మీ జీవితంలోకి వచ్చి మీ జీవితంలోకి మంచి ఇవ్వడం కోసం తెలుసుకున్నారు కాబట్టి అసలు ఏముందిలే అని చెప్పేసి తేలిక తీసుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం కొన్ని రకాల నష్టాలకు మీరే కారణమవుతారు. ఇక మీరు ఏ దేవుని అనడానికి కూడా అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదేవత గురించి తెలుసుకోండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన కుంభరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్కి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.